Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను మీకు దొండకాయతో ఒక మంచి స్పెషల్ డిష్ చూపించబోతున్నా. అదే దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ. సో ఇది ఎలా కుక్ చేసుకోవాలో చూపిస్తాను. Come on, let's go. So ఈ గుత్తి దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ కోసం నేను పావు కేజీ దొండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. నిలువుగా 4 పక్షాలుగా అడుగున జాయింట్ ఉండేటట్టు ఇలా గుత్తిలాగా ఉండేటట్టు కట్ చేసి పెట్టుకున్నాను, శుభ్రంగా కడుక్కొని. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసా, 2 పచ్చిమిర్చి, అలాగే కొబ్బరి కొద్దిగా తీసుకున్నాను. సో ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ మసాలా ఇంగ్రీడియంట్స్ అండి, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 5-6 జీడిపప్పు గింజలు, అండ్ ఆల్సో ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 3 లవంగాలు, ఒక ఇలైచి, అలాగే ఒక బే లీఫ్. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి పౌడర్గా. అలాగే ఈ కొబ్బరి కూడా వాటితో పాటు గ్రైండ్ చేసేయండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర. ఓకే, స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేద్దాం. దొండకాయ ముక్కలు వేసేసి వాటిని కొద్దిగా మగ్గనిద్దాం, ఒక 50% వరకు మగ్గనిద్దాము. ఈ దొండకాయలకి సరిపడా సాల్ట్, అలాగే పసుపు వేసేసి మూత పెట్టుకొని వీటిని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాం. ఇలా కలుపుకొని మొత్తం అంతా పట్టేటట్టు దొండకాయలకి లిడ్ తోటి క్లోజ్ చేసుకుందాం. దొండకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇలా ముడత వచ్చిందంటే ఫ్రై అయిపోయిందని అర్థం. సో ఇప్పుడు ఇవన్నీ బౌల్లోకి తీసేసుకుందాం, సపరేట్ చేసుకుని. అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకొని బాగా ట్రాన్స్పరెంట్గా ఫ్రై చేసుకుందాం ఫస్ట్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకే, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. కరివేపాకు, ఆనియన్ వేగిపోవచ్చిందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసేసి ఫ్రై చేద్దాం. ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా ధనియా పౌడర్. గరం మసాలా వేసాము, బట్ నో ప్రాబ్లం, ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసి ఒకసారి కదుపుకొని దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేద్దాం. ఫస్ట్ గ్రేవీ వేసేసుకుంటే చక్కగా ఈ మొత్తం మసాలా అంతా బాగా బాయిల్ అవుతుంది. ఇలా పోసేసుకోండి.
దీన్ని బాగా బాయిల్ రానివ్వండి. ఫస్ట్ మూత పెట్టుకోండి. టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి కొద్దిగా టొమాటో ప్యూరీ కూడా వేద్దామండి. నా దగ్గర రెడీగా ఉంది. సో అది కూడా వేసేసి వీటితో పాటు బాయిల్ చేద్దాం. సో కర్రీ ఆయిల్ రిలీజ్ చేస్తుందండి, అంటే అది కుక్ అయిపోయినట్టు అర్థం. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ వేసేసి ఈ మసాలాలన్నీ దొండకాయకి బాగా పట్టేటట్టు కలుపుకుందాం. మొత్తం ఈ గ్రేవీ అంతా దొండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మొత్తం ఈ గ్రేవీ దొండకాయలు ఇవన్నీ బాగా కలిసి మంచిగా మసాలా కర్రీ రెడీ అవుతుంది. సో ఇప్పుడు దీనికి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వాటర్ యాడ్ చేద్దాం. మిక్సీలో మసాలా వేసాం కదా ఆల్రెడీ, అది వేసేద్దాం. సో ఇలా కలుపుకోండి, మొత్తం మొత్తం కలుపుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేసేయండి మీడియం ఫ్లేమ్ మీద. ఇలా పెట్టేసుకోండి, కవర్ చేసుకోండి. దొండకాయ బాగా కుక్ అయిపోయిందండి. సో ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది, అంటే కర్రీ అయిపోయిందని మనకి తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో మన దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ. సో ఎప్పుడు ఫ్రైలు తిని బోర్ కొట్టేస్తుంది కదా, ఈసారి ఇలా ట్రై చేయండి. Okay, see you in the next video. Bye. Thanks for watching. Please like, share and subscribe my channel.